ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
వివేకచూడామణి121వ శ్లోకం. సుషుప్తి అనే అవస్థలో ఇంద్రియజనిత జ్ఞానం, నేను అనే అహంకారం మొదలైన శరీర ధర్మాలన్నీ నిద్రాణ స్థితిలో ఉండి స్పృహ ఉండదు. బుద్ధి బీజరూపంలో అణిగి ఉంటుంది. అందువల్ల గాఢంగా నిద్రపోయిన మనిషి నాకేమీ తెలియలేదు, చక్కగా నిద్రపోయాను అని చెప్తారు. ఈ విషయం మనకు లోక అనుభవమే. మనస్సు గాఢ నిద్రలో సూక్ష్మంగా ఉండే ఒక విత్తనంలాగా కుచించుకుపోయి ఉంటుంది. కనుక అన్ని పనులు మరచి హాయిగా జీవుడు నిద్రిస్తాడు. నేను గాఢంగా నిద్రపోయాను, అప్పుడు నాకేమీ తెలియలేదు అని చెప్పడమే ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ. ఆ గాఢ నిద్రలో జ్ఞాపకము, అధ్యాస ఏవీ ఉండవు. మేల్కొన్న తర్వాత తన నిద్ర అనుభవాన్ని చెప్పేది మనస్సే కాబట్టి అది బీజప్రాయంగా ఉంటుంది. సర్వప్రకార ప్రమితి ప్రశాంతిర్బీజాత్మనావస్థితిరేవ బుద్ధేః సుషుప్తిరత్రాస్య కిల ప్రతీతిః కించిన్న వేద్మేతి జగత్ప్రసిద్ధేః.
సర్వం శ్రీ సద్గురార్పణం.